అందరికీ నమస్తే అండి. గీతాంజలి గుంటూరు జిల్లా తెనాలి ఇస్లాంపేటకు చెందిన వివాహిత మరణించారు. టీడీపీ సోషల్ మీడియా కారణంగానే ఆమె ఆత్మహత్య చేసుకున్నారని వైసీపీ ఆరోపిస్తుంది. లేదు, రైలు ప్రమాదం జరిగింది, ఆమె 7వ తేదీన ఆమెకు అలా జరిగిన తర్వాతనే సోషల్ మీడియాలో ట్రోల్స్ మొదలయ్యాయి, దీనికి టీడీపీకి సంబంధం లేదని వీళ్ళు చెప్తున్నారు. ఎవరి వెర్షన్ వాళ్ళకు ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చాలా స్ట్రాంగ్గా చెప్తున్నారు వీళ్ళ ట్రోల్స్ కారణంగానే అది జరిగింది అని. సరే, వాస్తవం ఏంటనేది చూస్తున్న అందరికీ తెలుసు, భగవంతుడికి తెలుసు, పక్కన పెడదాం. సో ఇప్పుడు రాష్ట్రంలో ప్రతి ఇంట్లో కూడా ఏదో ఒక సందర్భంలో నిన్న రాత్రి నుంచి ఈ గీతాంజలి అనే అంశం మీద చర్చ అయితే జరుగుతోంది. ఎదర్ పాజిటివ్ ఆర్ నెగిటివ్, వాళ్ళ ఐడియాలజీ ఎటు ఏ పార్టీ వైపు ఉంటే ఆ పార్టీకి సంబంధించిన చర్చ అయితే జరుగుతోంది. దాని కాకుండా మంచి చెడులు అన్నీ కూడా విశ్లేషించుకొని మాట్లాడుకుంటున్న వాళ్ళు కూడా ఉన్నారు. మొత్తానికి ఈ గీతాంజలి అనే సబ్జెక్ట్ అయితే ప్రతి నోట్లో కూడా వస్తుంది. సో ఇప్పుడు ఈ అంశాన్ని రాజకీయంగా వాడుకోవడానికి పార్టీలు ఖచ్చితంగా ముందుకు వస్తాయి. ఎందుకంటే ఇంకో నెల రోజుల్లోనే పోలింగ్ ఉంది కాబట్టి ఏ చిన్న అంశం దొరికినా వదలకూడదు కాబట్టి దీన్ని రాజకీయంగా తమకు అనుకూలంగా మార్చుకోవడానికి రెండు పార్టీలు ప్రయత్నిస్తాయి. సో దానిలో భాగంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంతైనా అధికారంలో ఉంది కదా. సో అధికారంలో ఉంది కాబట్టి వాళ్ళకి ఎంతో కొంత పైచేయి ఉంటుంది కదా. సో ఆ పైచేయి ఉన్న క్రమంలో ఆ పార్టీ ఏం చేసిందంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇందాకే అఫీషియల్గా ఒకటి పోస్టింగ్ పెట్టారు. ఆ పోస్టింగ్ ప్రకారం చూసుకుంటే అఫీషియల్గా వాళ్ళు చెప్పింది ఏంటంటే 20 లక్షలు ఇస్తున్నారంట తెనాలిలో. ఇది ఆ పోస్ట్ చదువుతున్నా ఒక్క నిమిషం. గీతాంజలి ఫ్యామిలీకి 20 లక్షలు పరిహారం. గీతాంజలి ఆత్మహత్యపై సీఎం జగన్ తీవ్ర విచారం, కుటుంబాన్ని అన్ని విధాలుగా ఆదుకుంటామన్న భరోసా, ఆడబిడ్డల గౌరవానికి భంగం కలిగిస్తే సహించేది లేదని హెచ్చరిక. ఆ తర్వాత వాసిరెడ్డి పద్మ గారు మహిళా కమిషన్ మాజీ చైర్పర్సన్ కూడా స్పందించారు. జగన్ ప్రభుత్వంలో లబ్ధి పొందిన గీతాంజలి అనే మహిళ తన సంతోషాన్ని వ్యక్తపరిస్తే టీడీపీ జనసేన వారవలేకపోయాయి అని చెప్పుకొచ్చారు. అలాగే తెనాలి ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ గారు ఆ గీతాంజలి ఇంటి దగ్గరికి వెళ్ళి కుటుంబాలను ఓదార్చి పరామర్శించారు. సో మొత్తం అయిపోయిన తర్వాత ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీడియా అంతా కూడా ఆ ఇంటి దగ్గరే ఉన్నారు. సో ఓవరాల్గా అక్కడ 20 లక్షల పరిహారం అంటే చాలా పెద్ద పరిహారం, చాలా హ్యూజ్ అమౌంట్, చాలా పెద్ద వ్యవహారం. సో ఎందుకు ఇచ్చారు 20 లక్షలు? సాధారణంగా ప్రభుత్వం పరిహారం ఏ ఏ సందర్భాల్లో ఇస్తారు అంటే ప్రమాదాలు జరిగినప్పుడు, ఊహించినటువంటి ఘటనలు ఎదురైనప్పుడు, ప్రభుత్వం తప్పు ఉంది అని నిర్ధారణ అయినప్పుడు, లేదా మరీ ప్రత్యేక పరిస్థితులు ఎదురైనప్పుడు పరిహారం ఇవ్వచ్చు. ఆ పరిహారం అనేది 5 లక్షల, 10 లక్షల, 25 లక్షల, కోటి రూపాయలు అనేది ఎవరిష్టం వాళ్ళది. అయితే ఇప్పుడు వైసీపీ ఇమీడియట్గా ప్రభుత్వం తరపున గీతాంజలికి 25 లక్షలు ఇవ్వడం వెనక రెండు ఉద్దేశాలు. ఒకటి సింపతి, రెండు పాలిటిక్స్, రెండు ఉన్నాయి. చాలా జాగ్రత్తగా వినండి. ఏ పార్టీ వాళ్ళైనా పర్లా, ఈవెన్ వైసీపీ వాళ్ళైనా సరే, నేను ఎక్కడ ఏమీ నెగిటివ్ చెప్పట్లేదు వైసీపీ వాళ్ళకి. జాగ్రత్తగా అర్థం చేసుకుంటే చాలు. దానిలో సింపతి ప్లస్ పాలిటిక్స్ రెండు ఉద్దేశాలు ఉన్నాయి. ఒక మహిళ, ఒక వివాహితను చంపేసింది ఎవరు? అవతల టీడీపీ జనసేన వాళ్ళు. వాళ్ళకి అండగా ఉన్నది ఎవరు? మేము, మా ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం అనేది ప్రజలకు చెప్పాలి, ప్రజలకు విస్తృతంగా తెలియాలి అంటే ఖచ్చితంగా పరిహారం ఇవ్వాలి, భారీగా ఇవ్వాలి. అమ్మో 20 లక్షలు పరిహారం ఇచ్చారంటరా, అమ్మో 20 వాళ్ళు చంపేస్తే వీళ్ళు డబ్బులు ఇచ్చారా అనే ఒక చర్చ క్రియేట్ అవుద్ది. ఖచ్చితంగా ఒక సింపతి క్రియేట్ అవుద్ది, వైసీపీ పట్ల ఒక పాజిటివ్ క్రియేట్ అవుద్ది. కొన్ని వర్గాల్లో, అన్ని వర్గాల్లో కాదు, కొన్ని వర్గాల్లో 20 లక్షలు డబ్బులు ఇచ్చారంటారా, మామూలు విషయం కాదురా అనేటట్టు మాట్లాడుకుంటారు. అంటే గీతాంజలి పట్ల ఒక సింపతి, గీతాంజలి అనే మహిళ పట్ల క్రియేట్ అయిన సింపతిని రాజకీయంగా వాడుకోవాలి అంటే ఈ విధంగా ఖచ్చితంగా చేయాలి. చేయడం రాజకీయ అడుగు, అదే వైసీపీ ప్రభుత్వం చేసింది. సో ఆమె పట్ల జరుగుతున్న చర్చను తమకు అనుకూలంగా మార్చుకోవాలి అనుకోవడం వైసీపీ వేసిన స్కెచ్, దాన్ని ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ మొదట్లో నిన్న సాయంత్రానికి, ఈరోజు పొద్దున్నకి Telugu Desam party social media actually డిఫెన్స్లో పడిపోయారు, ఆత్మరక్షణలో పడిపోయారు. ఎవరైతే ఆమె మీద వీడియో చేశారో వాళ్ళు ఆ అజయ్ సజ్జా ఆ వీడియో కూడా డిలీట్ చేశాడు. తప్పుకు దొరికిపోయానేమో, తప్పు చేశానేమో అని డిలీట్ చేశాడు. కానీ అది 7వ తేదీన ఘటన జరిగితే ఆయన 9నో 10నో పోస్ట్ చేశాడు కాబట్టి ఆయనకు పెద్దగా విషయం ఆయన వలన కాదని ఆయన వాళ్ళు టీడీపీ వాళ్ళు చెప్తున్న మాట. సో రీజన్ ఏదైనా సరే ఇక టీడీపీని జనసేనని బూచిగా చూపించాలంటే, ఆమె వాళ్ళ వల్లనే మరణించింది అని చెప్పాలి అంటే వీళ్ళకి ఎంత అండగా ఉంటే వాళ్ళ అంత బూచ విలన్లు అవుతారు. సో అందుకు వీళ్ళకి అంత అండగా ఉంటారు. ఎమ్మెల్యే వెళ్తారు, మళ్ళీ అవసరమైతే సీఎం గారు కూడా వెళ్ళి ఓదారుస్తారు, లేదా పార్టీ తరపున ఎవరైనా పెద్ద మనుషులు వెళ్తారు. మ్యాక్సిమం అంటే ఈ ఇష్యూ మీద ఎంత చర్చ జరిగితే వైసీపీకి అంత మంచిది. ఈ సబ్జెక్ట్ మీద ఎంత చర్చ జరిగితే వైసీపీకి అంత మంచిది. సో దీన్ని వాళ్ళకు అనుకూలంగా మార్చుకోవడానికి, అంటే టీడీపీ ప్లస్ జనసేనకు అనుకూలంగా మార్చుకోవడానికి వాళ్ళు కూడా రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు, రకరకాల చర్చలు, కొత్త పాయింట్లు లేవనెత్తుతున్నారు. ప్రమాదం జరిగింది 7వ తేదీన, సోషల్ మీడియాలో ట్రోల్స్ మొదలైంది 9, 10 తేదీల్లో. సో దానికి దీనికి సంబంధం లేదు, ట్రోల్స్ వలన ఏమీ ఇది జరగలేదు అనేది వీళ్ళు చాలా స్ట్రాంగ్గా చెప్తున్నారు. దానికి తగిన ఆధారాలు అవి ఇవి చూపిస్తున్నారు.
సో ఓవరాల్గా కొన్ని కొత్త కొత్త అంశాలు కూడా బయటకు వచ్చాయి. సో ఓవరాల్గా చూసుకుంటే 20 లక్షలు పరిహారం ఇవ్వడం అనేది మాత్రం ఖచ్చితంగా ఒక పెద్ద రాజకీయ అడుగు. ఆ మృతి పట్ల ఏర్పడిన సింపతిని వైసీపీకి అనుకూలంగా మార్చుకోవాలి అనుకున్న ఒక పెద్ద ప్రణాళిక అని అయితే నేను అనుకుంటున్నా. సో మీరు ఏమంటారు? సింపతీ + పాలిటిక్స్ అనేది నా అభిప్రాయం. ఒకటి సింపతీ + పాలిటిక్స్, సింపతితో కూడిన పాలిటిక్స్, దానిలో వైసీపీ ఆరితేరింది కాబట్టి 20 లక్షల సాయం ప్రకటించారు. Thank you.